ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఈ టాస్క్లో తనూజ రచ్చ లేపింది. అసలు ఇప్పుడు మామూలు ట్విస్ట్ కాదు, నెక్స్ట్ లెవెల్ ట్విస్ట్. ఏంటంటే అస్సలు గేమ్ ఇప్పుడు మొదలవుతుంది. ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాము. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే, బేసిక్ శుభవార్త ఏంటంటే తనూజ రాణి అయిపోయింది. ఎస్, మీరు విన్నది నిజమే. యాక్చువల్లీ రాణి రా- రాణి రాజు ముగ్గురు ఉంటారు, మనకు తెలిసిందే కదా, ముగ్గురు ఉంటారు. కమాండర్స్ నలుగురు ఉంటారు, ప్రజలు నలుగురు ఉంటారు. సో ఎవరైతే రాజు రాణిగా ఉన్నారో వాళ్ళకే కెప్టెన్సీ కంటెండర్స్ అనేది ఇస్తుంది అనమాట. సో నా- మనం చూసినట్టయితే పాపం నేనంతా తనుజకు ఒక్క అవకాశం ఇవ్వలేదు, అదే తనకి బెనిఫిట్ అయ్యింది. ఎస్, ఇప్పుడు ఏంటంటే మ్యాటర్, నిన్న తనకి ఆడడానికి అవకాశం రాలేదు. ఫస్ట్ డే ఫస్ట్ గేమ్ ఒక్కటే ఆడింది, దానిలో చివరి వరకు వచ్చింది. తర్వాత సంజన గారు గెలిచారు, అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఏమైంది అంటే తనూజ వర్సెస్ కళ్యాణ్, అంటే ప్రజలకి సంబంధించిన ఇమ్యూనిటీ గేమ్స్ అయిపోయాయి. నిన్న ఏమైంది, నిన్న ప్రజలు వర్సెస్ కమాండర్స్ ఆడారు. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసరికి దివ్య వర్సెస్ నిఖిల్, అంటే కమాండర్ వర్సెస్ రాణి, దివ్య ఓడిపోయింది. నిఖిల్ వచ్చేసరికి కొత్త రాజు అయ్యాడు. సో అప్పుడు ఎవరు ఉన్నట్టు, నిఖిల్, కళ్యాణ్, తను మన రీతు ముగ్గురు ఉన్నారు కదా. అయితే ఈ రోజు ఏం జరిగింది అంటే కమాండర్స్లో తనూజ వచ్చిందనమాట. ఓకే, మళ్ళీ పెట్టాడు game, Bigg Boss last game అనమాట. Tanuja versus Kalyan. So Tanuja versus Kalyan అయినప్పుడు ఏమైందంటే కళ్యాణ్ పైన తనూజ గెలిచింది. అంటే యాక్చువల్లీ ఇక్కడ కూడా సంజన గారు నేను వెళ్తాను నేను వెళ్తాను అని అన్నారు, పవన్ వెళ్తా అన్నాడు, నిఖిల్ వెళ్తాను అంటే ఒప్పుకోలేదు అనమాట. యాక్చువల్లీ సంజన ఒప్పుకోలేదు, తనూజ ఒప్పుకోలేదు. అయితే ఇక ఆ తర్వాత ఏమైందంటే తనూజ ఏమందంటే, మీరు ఫస్ట్ డే టూ గేమ్స్ ఆడారు కదా, నేను వన్ గేమ్ కూడా వన్ గేమే ఆడాను, నిన్నంతా ఒక్క గేమ్ కూడా ఆడలేదు, ప్లీజ్ నాకు ఒక అవకాశం ఇవ్వండి అంటే సరే అని చెప్పేసి కళ్యాణ్ అండ్ మన ఈమెవరు తనూజ ఆడిందనమాట. అయితే ఇక్కడ రితుకి ఏమైందంటే రితు ఒక్క టాస్క్ కూడా ఆడలేదు. ఇప్పుడు తన రాణిగా ఉన్న రాణి రాణిగానే ఉండిపోయింది. అయితే కళ్యాణ్ మాత్రం ఆడి ఆడాడు. కళ్యాణ్ ఆడిన తర్వాత ఏమైంది అంటే కళ్యాణ్ పైన తనూజ గెలిచింది. సో గెలిచిన తర్వాత ఏమవుతుంది, తనూజ, రితు రితు నిఖిల్ వీళ్ళ ముగ్గురు కొత్త రాజు రాణి. సో ఇద్దరు రాజులు మళ్ళీ ఒక రాజు, మళ్ళీ పాత రోజుల్లో. సో ఇప్పుడు ఎవరెవరు కెప్టెన్సీ కంటెండర్స్ అంటే తనూజ, నిఖిల్, రితు, వీళ్ళ ముగ్గురు మధ్య కెప్టెన్సీ టాస్క్ నడుస్తుంది. ఈసారి తనూజ కెప్టెన్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అప్పుడు కరెక్ట్ గా ఫ్యామిలీ వీక్ కి తను కెప్టెన్ అవుతుంది కదా. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.